వచ్చు, పొల్లు వారికి పొల్లే నచ్చు. నేను సత్యం సత్యం మాట్లాడుతున్నా, కానీ బాగా కోపాలు వస్తాయి మళ్ళీ. అవు, నేను సత్యం సత్యం మాట్లాడుతున్నా అంటే మందికి లావే కోపాలు వస్తాయి. పొల్లు వారికి పొల్లే నచ్చు. నీ పొల్లున్నది, నీకు సత్యం తెలుసుకోలేదు, జ్ఞానమే లేదు, నీకు పొల్లే నచ్చుతాయి మరి. అందుకు వట్టి భ్రాంతిలో కొట్టుకపోతే ఏల దొరక మోక్షం. వట్టి భ్రాంతి అంటే అజ్ఞానంలో, ఎప్పటిదాకా నువ్వు అజ్ఞానంలో ఉంటావు అప్పటిదాకా నువ్వు మోక్షము పొందేటోడు కావు, సుఖం శాంతి పొందేటోడు కావు. గురుల గురులా మంటరు గురు మహిమలు పెంచి, గురుల గురులా మంటరు గురు మహిమలు మంటరు గురు మహిమలు ఆ దోసు శిష్యుల ఇళ్ళను స్వార్థములు పెంచి సోదరా, స్వార్థములు పెంచి. గురులా గురులా మంటలు గురుమహిమలు పెంచి, దోసు శిష్యుల ఇళ్లను స్వార్థములు పెంచి. అరే గురు నిందలు చేయొద్దు, గురువు మానం ఇయ్యాలా. గురు ఎట్లా ఉన్నా కానీ ఆయనకు ఏమనద్దు, ఆయనకు తిరుగుబాటు మాట్లాడొద్దు. ముందే వాళ్ళు కట్టేస్తాడు గురు, శిష్యుని ముందే కట్టేసుకుంటారు, వాళ్ళు నోరు తెరకుండా చేసుకుంటారు ముందు. మరి శిష్యుని కల్పనలు, భ్రాంతి, అజ్ఞానం ఎంత దూరం కావాలా మరి? అందుకు నేనంట గురు ఇంటికి వస్తే గురుని పండనీయద్దు.
మన ఇంటికి గురు వస్తాడు కదా, గురు వస్తే గురుని పండనీయద్దు. వీళ్ళు ఏం చేస్తారు? తమ్మగా తీయగా బూరెలు అవి ఇవి పెడతారు. మా కరెంటు పోతే షాటలు పట్టి కొడతారు, పండ పెడతారు. మరి ఎంత నీకు మరి జ్ఞానం దొరకాల? మరి నువ్వు జ్ఞానం కోసానికి గురుని చేసుకున్నావు కదా మరి. అవు, నీ ఎందుకోసం గురి చేసుకున్నావు? జ్ఞానం కోసం. మరి ఆడు అంటాడు, మరి నీ గురుని ఏం అడగద్దు, అడగంది మరి ఎట్లా నీకు తెలాల? మరి నేనట గురుని అడగాల, పండనీయద్దు. ఏడాదికి ఒక్కసారి వస్తాడు, 6 నెలలకు ఒక్కసారి వస్తాడు గురు, రోజైతే రాడు కదా. మరి పననీయదు, గురువుకు పండనీయదు. అటువంటి వాడు శిష్యుడు ఉంటే కదా ఏమన్నా లాభం ఉన్నట్ల. ఇక వీళ్ళేమో చేత పన్ను కమ్మగా తీయగా పెడతలు, ఆయనకు నిద్రత్తడు, మస్తం అంటది. ఇవ్వను భజన చేయండి, తాళాలు కొట్టుకోండి, వెళ్ళిపోండి. అంతే ఉన్నాయి ఈ లోపల కథలన్నీ అంతే ఉన్నాయి. అది కాదు. అరే గురు శిష్యుని చేతికి పట్టినప్పుడు శిష్యుని మోక్ష సింహాసనం మీద కూర్చుండబెట్టాలా, గురు బాధ్యత అది. ఇక ఈ గురు ఏం చేస్తాడు? ఇక ఈ ఊరు అయిందంటే ఆ ఊరికి పోతున్నాడు, ఆ ఊరు అంటే ఆ ఊరికి పోతున్నాడు. అది శిష్యులేంబడే పడ్డాడు. ఇక దుకాణం పెద్దగా చేసుకుంటున్నాడు. ఇక్కడ ఇది ఇటు గంగలో పోని ఇదేమన్నా కానీ అది గట్ట అయిపోయింది. ఇవాళ రేపు అంత స్వార్థంలో అయిపోయింది. ఎక్కడ చూసేస్తే సాతాను అయిపోయింది. తెల్లనట ఒక గ్రామంలో 20 మంది దాకా పురాణం చదువుతుండారు సామ్నంలో. పురాణం చదవంగా చదవంగా ఆడోళ్ళు మగోళ్ళు అందరూ 8 కొట్టా అంటే 9 కొట్టా అంటే ఒక గంట దాకా మందిరంలో కూర్చుండి పారాయణ చేస్తుండే ఒకడు అందరి. అయితే చదంగా చదంగా అలాగా ఒక జాగ్రత్త ఏం మాట వచ్చిందంటే, నువ్వు ఎన్నన్నా గ్రంథాలు చదువు, పూజలు చెయ్యు, పాఠాలు చెయ్యు, అజ్ఞాలు చెయ్యు, అవనాలు చెయ్యు, ఏమన్నా చెయ్యు, జపాలు చెయ్యి, తపాలు చెయ్యి, గురు లేనిది మోక్షము లేదు అన్న మాట వెళ్ళింది. అయితే వాళ్ళు విచారం చేసిండ్రు, హర్యానా అంటే ఇంత మనము భక్తి చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, గురు లేనిది మోక్షం లేదన్న మాట మాట్లాడుతున్నాం. మరి ఒక్కటే మనలో చుట్టున్నది కదా, మరి ఆయనతో చేసుకోవాలా మనం? మరి ఓళ్ళని చేసుకుంటాం. అరే ఒక అత్తడుగా బిచ్చగాడని వచ్చా, అది ఒకటి రామనామము తలువరా, తలిస్తేనే మోక్షమున్నా అనుకుంటా పాట పాడుకుంటూ వస్తాడు కదా బిచ్చవాడిగా తోడు. ఉపదేశం అయితేనే మంచిగా, ఉపదేశం కాకుంటే అది పాపం అంటున్నాడు. ఆంతోనే కాలమని మరి రాని అనబట్టే అది ఒకనాడు అచ్చ, అరే మహారాజా మహారాజా అనబట్టే మాకు ఉపదేశం అయ్యేది అదే కావాలా మంచిగానే. ఉపదేశం అయితేనే మోక్షం ఉన్నాయి, లేకుంటే నరకం ఉన్నాయి. మరి కావాలా కానీ ఎట్లా కావాలా, ఏం కావాలా మాకైతే ఏం తెలియదు. ఏం కావాలా ఏం లేదు, ఎట్లా చేస్తున్నాం ఎట్లా లేదు మాకైతే ఏం లేదు. ఏం లేదు అనబట్టే ఈ పుణ్యంకు రండి, ఈ పుణ్యంకు కండి. మరి సామాన్ ఏం కావాలా? సామాను ఒక్కొక్క దోస్తులు దోడ, అమ్మకు ఒక్కొక్క చీర, 5 కిలోలు చక్కెర, 10 కిలోలు బియ్యము, 10 కిలోలు గోధుమలు, ఉప్పు నూనె అన్నీ మంచి గిన్నె కాల. పరమన్నారు వాళ్ళకేం అయిందచ్చు అనుకుంటారు. అందరూ జమ చేసా. మరి పున్నన్నాడిగా గురు వచ్చా అందరికీ ఉపదేశాలు ఇచ్చేయ. ఉపదేశాలు ఏమని ఉపదేశం ఇచ్చిండు? రామాయణమా, రాముల కంటే గొప్ప దేవుడు ఎవరు లేడు, రామాయణమా చెప్పా. సోలందరికీ మంత్రం ఊదిచ్చా. యో మరి అంటున్నాడు అనవట్యా, మీరు ఊళ్ళల్లో కూడద్దు, వేరే మతములు ఉంటారు కదా, వాళ్ళల్లో మీరు కూడద్దు, మన మాటలకు చెప్పద్దు, వాళ్ళ మాటలు మనం వినద్దు, వాళ్ళలో కూర్చుండద్దు, గురుకు అడ్డం తిరగద్దు, గురు ఎట్లా చెప్పి అట్లా వినాలా, ఇవన్నీ కట్టేసింది. ఇక సరే అన్నట్టు ఇక ఆయన పోయింది. ఇక పొద్దుగాల బండి ఆట అన్ని బండిన అన్నీ మోసుకున్నారు. ఇక అన్నీ మోసుకొని ఆయనకు ఇంటికి తగదులే. ఇక ఆయన ఇంకా వేరేగా ఊళ్ళకి ఆడ శిష్యులు చేయ 100 మంది, ఇంకా వేరే చేయాలి ఆడ శిష్యులు చేయ 100 మంది, ఇట్లా ఆయనకు వేల కొద్ది శిష్యులు అయిపోయింది. అయితే ఒకనాడు ఈయన ఫస్ట్ ఆయన ఊళ్ళో ఆయన ఒక్క మంచి లేదా, ఆయన బిడ్డ ఇంటికి పోతున్నాడు. ఆయన బిడ్డ ఇంటికి పోతున్నాడు. అయితే బిడ్డ ఇంటికి పోయిండు, ఆడ సత్సంగాలు నడుస్తుండే, మైక్ నడుస్తుండే, యాంప్లిఫైయర్ నడుస్తుండే. అయితే ఆయన ఇయ్యప్పటికి అంటాడు, ఇక ఏమున్నది ఏమవుతున్నది లేని ఇలా సత్సంగం ఉన్నది, ఇలా ఫలానా మహారాజు సత్సంగం ఉన్నది, అందుకు కూడా కార్యక్రమం ఉన్నది. మరి తిన్నాక వద్దాం అనమాట. వాళ్ళు తిన్నారు. ఇక 9 కొట్టగా సత్సంగం తురైంది. ఇక ఎప్పుడు అంటున్నాడు, పాము మరి పోదాం. ఏ నేను రాను అంటే, నేను మా గురు అన్నాడు, ఊళ్ళని మాట వినలేక ఊళ్ళ కలిసేది లేక నేను రాను పోయి నువ్వు పో.
ఇక ఆయన ఇంటికానే వండుకున్నాడు. ఇంటికాడ వన్నాడు కూడా సౌలు ఉంటున్నాయి కదా, ఇంటికాడ వండాడు కానీ సౌలు ఉంటున్నాయి. ఆయన చిత్తం అంతా ఇటే ఉన్నది. ఆ మహారాజు ఏమంటున్నాడు, ఎప్పటిదాకా నేనెవరిని, దేవుడు అంటే ఎవరు, సృష్టిని ఎవరు నిర్మాణం చేసిండు, సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు, స్వర్గం అంటే ఏమి, మోక్షం అంటే ఏమి, ఇవి ఎప్పటిదాకా మనం తెలుసుకోము అప్పటిదాకా గురు బోధకు అర్థం లేదు. అయితే ఆయన అంటున్నాడు, నేనంటే ఎవరు? అరే నేనంటే ఎవరు? నేను. అరే నేనంటే ఎవరు? దేవుడు అంటే ఎవరు? మరి ఇది మాట మనకైతే చెప్పలే. రాములే దేవుడు అన్న మాట చెప్పిండు. మరి రాములే దేవుడు అంటే రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా, మరి రాములు ఎట్లా సృష్టిని నిర్మాణం చేస్తాడు? రాములే దేవుడు అంటే రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా. మరి రాములు ఎట్లా సృష్టి నిర్మాణం? ఆయనకు అన్న అనుమానం వచ్చింది. పొద్దుగడ్డ లేచిండు, ఆయన ఇంటికి వచ్చిండు, వాళ్ళందరూ జమైండు. అది ఒక మహారాజు అన్నాడు బట్టి నేనంటే ఎవరిని, దేవుడు అంటే ఎవరు, సృష్టిని ఎవరిని నిర్మాణం చేసిండు, శివుడిని సృష్టిని ఎవరు నడిపిస్తున్నాడు, ఇవన్నీ తెలుసుకున్నదే జ్ఞానము అన్న మాట మాట్లాడింది. మనకి గురు చెప్పి రాములే దేవుడు. మరి రాములే దేవుడు అంటే దశరథుడు లేకుండా అన్న ముందు మరి కలనే అనబట్టి రాములు దేవుడు అంటే మరి రాములు దశరథు రాముల కంటే ముందు దశరథుడు ఉండే కదా, మరి రాములు ఎట్లా దేవుడు అవుతాడు? సృష్టిని రాములు పుట్టించినప్పుడు దశరథుడు ఆడుండే మరి అప్పుడు? అవును అంటే మనకు అనుమానం వస్తున్నాయి. మన గురు వచ్చినప్పుడు అడుగుదామని బట్టి. ఇక ఒకనాడు గురు వచ్చిండుగా, కాడు కడిగిండి, పీటలు వేసి కాలు కడిగి అంటున్నాడుగా, కూర్చున్నాడు అందరూ ఒకవేళ కూర్చున్నాడు. అది ఒక్కోడుగా అంటున్నాడు, ఇక ఈయన అంటున్నాడు ఇక మరి మారదా మారదా అని బట్టి సృష్టిని ఓ నిర్మాణం చేసిండు, నేనంటే ఎవరిని, సృష్టిని ఓ నిర్మాణం చేసిండు? అరే రాములే దేవుడు, గొప్ప దేవుడు రాములే అంటున్నా కదా, రాముని కంటే గొప్ప దేవుడు లోకంలో ఏదీ లేదు. అరే రాములే గొప్ప దేవుడు అయిండొచ్చు, కానీ సృష్టి నిర్మాణం చేసిండు రాములైతే మరి దశరథుడు లేకుండా అప్పుడు దశరథుడు కడుపున పుట్టినగా రాములు మరి దశరథు సృష్టి పుట్టకంటే ముందు దశరథుడు ఆడుండే మరి? అరే మీకు చెప్తున్నా కదా రాములే దేవుడు, ఆయనకి తెలకపోయా, దానికంటే మీద ఏం తెలకలేపు, రాములే దేవుడు అంటున్నా కదా మీకు.
అరే అట్లా కాదు భయ్, రాముడు దేవుడు అయిండొచ్చు, కానీ రాముడు దశరథుని కడుపులో పుట్టిండు కదా, మరి అప్పుడు సృష్టి లేకుండేనా? మరి రాముడు సృష్టి నిర్మాణం చేసినప్పుడు దశరథుడు ఆడుండే? ఏ మీరు, మీకు ముందు చెప్పినా కదా, గురుకు అడ్డం తలగదు. మీకు చెప్పినా కదా, మీరు ఓళ్ళదో మాట విన్నదు, మిమ్మల్ని ఓళ్ళు బిత్తిరి చేసిండు, మీకు నరకం ఉన్నది. భయం పెట్టి అంటారు. అరే లేదు భయ్, మాకు అనుమానం ఉన్నది, ఓ నడిపిస్తున్నాడు. అరే రాములే నడిపిస్తున్నాడు భయ్, రాములే సృష్టి నిర్మాణం చేసిండు, రాములే నడిపిస్తుండు. ఆయన అంటే వీళ్ళు ఇంతే. ఆఖరికి వాళ్ళకు తగ్గించిపోయింది ఇక. గంట 2 గంటలు వాదమైంది వాళ్ళు అంటే ఈడంటున్నారు రాములే సృష్టి నిర్మాణం చేసిండు. ఆ రాముడు సృష్టి నిర్మాణం చేసి దశరథుడు ఆడుండే అప్పుడు అని ఆడు పట్టిండు. గాళ్ళకెళ్ళి ఒక్కడు దేండోడుగా ఉండే ఒక్కడు దేండోడు, ఆడు దుడ్డు కట్ట పట్టుకొని దైండ్ల లేవడ్డాడు. దుడ్డు కట్ట పట్టుకొని దైండ్ల లేవడ్డాడు. గురువా అనబట్టా, మా ప్రశ్నకి జవాబు ఇయ్యాల, లేదా మాది ఇప్పటిదాకా ఎన్ని దోసుకున్నా అవి మాయి మాకు ఇయ్యాల, లేదా నా చేతిలో ఏమున్నది చూడాలి బట్టి. ఇప్పటిదాకా మా ప్రశ్న జవాబు ఇయ్యాల, లేదా మాది ఇప్పటిదాకా ఎన్ని దోసుకున్నాము మాయి మాకు ఇయ్యాల, లేకుంటే చూడు నా చేతిలో దుడ్డు ఉన్నది, నీ ఇష్టం అంటులకు ఆయన ఇక గాబరిచ్చిపోయింది ఇక. అరే అరే అనబట్టే, కరణి అనబట్టే, నీది ఆడదాకా చేరింది నాకు తెలియదు అనబట్టే, కరణి అనబట్టే, ఈ మాట సత్యం అనబట్టే, ఈ మాట మేము అందరికీ చెప్పాము, ఓళ్ళైతే పోతాచ్చినారో వాళ్ళకే చెప్తాము. మరి మీరు పోతాచ్చిళ్ళు కాబట్టి మీకు చెప్తా, మీరు అందరు తినిరండి. మీరు అందరు తినిరండి అంటే అందరు పర్రా పండి అని అందరు పోయి తింటాను పోయింది. తిని వెళ్ళే వద్దాం అందాం. తింటాను పోయిండు, డబ్బా తీసుకున్నాడు, దొడ్డికి పోతాని డబ్బా కార్లో వారేసిండు. అటువంటి కాదు నువ్వు. అందుకు కబీర్ దాస్ మహారాజ్ అంటున్నాడు, గురు పానీ పీనా చాన్ కే, గురు కర్నా పహచాన్ కే. ఇవన్నీ ఉత్త మాటలు కావు భయ్. గురుల గురులకు కూడా భేదాలు బాగా ఉన్నాయి. అందుకు ప్రతి వారిని జోకెత్తి తాకత్ మనం దగ్గర ఎప్పటిదాకా రాదు, అప్పటిదాకా మన కాదు.
పరదా తీసుకోవాలి టెంట్. ఎంత సైజ్?